ఆరునూరుఅయినా కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల చివరి వారంలో మీ జీవితంలో ఒక వ్యక్తి పరిచయం కారణంగా జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఊహించని పరిణామాలు కలగబోతూ ఉన్నాయండి. ఆరునూరైన కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఫిబ్రవరి నెల చివరి వారంలో మీ జీవితంలో ఒక వ్యక్తి పరిచయం కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది? అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది వీరికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు ఎప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది.
ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక వ్యక్తి పరిచయం కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంటుంది. ఆరునూరుఅయినా సరే జరగబోయేది ఇదే. ఒక వ్యక్తి పరిచయం కారణంగా మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. దైవ బలం మీకు పూర్తిగా ఉంటుంది. మీ పని తీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దలను కలుస్తారు. మీరు ఎప్పటి నుండో చేయాలి అని అనుకుంటున్న ఒక ముఖ్యమైన పని దాదాపుగా పూర్తి కావస్తోంది. స్త్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదివితే మేలు. శుభకాలం నడుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటివారి వలన మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరే చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. ఇష్ట దైవారాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే చూస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కబోతూ ఉందండి. ఈ రాశి వారికి ఈ సమయం వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి ఈ సమయంలో వివాహం కానిటువంటి వారికి కూడా ఈ సమయంలో వివాహ యోగం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త పడడం మేలు. కుటుంబ అవసరాల కొరకు, ప్రయాణాల కొరకు కూడా మీరు ధనమును అధికంగా ఈ సమయంలో ఖర్చు చేస్తారు. వాక్స్థానంలో కేతు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలు కూడా అధికంగానే ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించాలి. పనుల యందు చికాకులు కూడా అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరంలో కోపము, ఆవేశము, వాదన వంటివి పెరిగే సూచనలు కనపడుతూ ఉన్నాయండి. శాంతంగా వ్యవహరించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎవరికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయంటే 2025 సంవత్సరం కర్కాటక రాశి విద్యార్థులకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు, చికాకులు కలుగుతాయి. అయినప్పటికీ కూడా ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. ఉద్యోగ మార్పు వంటివి కూడా కలిసి వస్తాయి. ఈ రాశి రైతాంగానికి మధ్యస్థం నుండి చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. రాజకీయ నాయకులకు ఈ సమయం అయితే అనుకూలం కాదు. కర్కాటక రాశి వారు కోర్టు విషయాలు యందు, వ్యవహారాల యందు కొంచెం జాగ్రత్త వహించాలని సూచన. స్త్రీలకు అనారోగ్య సమస్యలు మరియు కుటుంబ సమస్యలు కాస్తంత ఇబ్బందులు కలిగించవచ్చు. ఆరోగ్య విషయాల్లో ఈ రాశి వారికి శ్రద్ధ అనేది చాలా అవసరం. మీరు ఆచరించాల్సిన పరిహారాలు: కర్కాటక రాశి వారికి మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కొరకు సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజున విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా వీరు ఎప్పుడు సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినా, అనారోగ్యం కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేసే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతను నెత్తి మీద పెట్టుకుని స్వభావం వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేవారుగా కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా వీరు చాలా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు తమ తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదే కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనక పుష్యరాగం ధరించాలి. పుష్యమి నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు జాతి పచ్చని ధరిస్తే వీరికి అంతా మేలు జరుగుతుంది. చూశారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.